తెల్లవారుజాము. కోయిలల కూకలు, చెట్ల మధ్య మిసిమిసిగా శబ్దాలు. అడవి పొరల మధ్య వెలసిన చిన్న గ్రామం చంద్రగిరి. ఆ ఊరిలో ఓ పెద్ద గుట్ట ఉంది. దాని పేరు మాయాగిరి. ఎవరైనా ఆ గుట్టలోకి వెళ్తే తిరిగి రావడం లేదు. అక్కడి వృద్ధులు చెబుతారు, ఆ గుట్టలో దెయ్యాలున్నాయి కాదు బాబూ, అది మాయల గుట్ట. మనసు బలహీనమైతే ఆ గుట్ట మింగేస్తుంది. కొంతకాలంగా గ్రామంలో చిన్న పిల్లలు అదృశ్యమవుతున్నారు. పేరెంట్స్ భయాందోళనతో బతికేస్తున్నారు. పోలీసులెవ్వరూ అడవిలోకి వెళ్లే ధైర్యం చేయలేదు. అప్పుడు అక్కడికి చేరుకుంటాడు వేద్, యువకుడు, నిజాన్ని వెతికే ఆశయంతో కూడిన వేటగాడు. అతను ఎక్కడికైనా వెళ్లి గుట్టు రట్టు చేయగలడు. వేద్ అడవిలోకి వెళ్లే ముందు గ్రామ పెద్దను కలుస్తాడు. ఆ పెద్దవాడు వెనకెప్పుడు మాట్లాడని ఒక మాట చెబుతాడు. ఈ మాయగిరికి ముందు ఓ తపస్వి ఉన్నాడు. అతను నిజంగా అక్కడ జీవించి మాయలోకాన్ని చూశాడు. ఎవరూ నమ్మలేదు. నువ్వు నిజంగా వెళ్ళాలనుకుంటే మొదట ఆయనను కలవాలి. వేద్ అడవి లోతుల్లోకి ప్రయాణిస్తాడు. నడవడమే కాదు, అక్కడ గాలి కూడా భయంగా వీస్తుంది. అక్కడ అతను తపస్విని కనుగొంటాడు, ఒక గుహలో ధ్యానంలో ఉన్న వృద్ధుడు. తపస్వి కనులు తెరుస్తాడు. నీ మనస్సు శుద్ధమైనదా బాబూ? మాయలోకంలోకి వెళ్ళాలంటే నిజాన్ని చూసే ధైర్యం ఉండాలి. అక్కడ నీ భయాలు నిజంగా మారతాయి. నీ కోరికలు నీ శత్రువవుతాయి. తపస్వి ఇచ్చిన పాత మంత్రంతో మాయగిరిలోకి అడుగుపెడతాడు వేద్. అక్కడ ప్రతి చెట్టు, ప్రతి రాయి కూడా మాట్లాడుతున్నట్టే ఉంటుంది. ఒక చోట ఓ చిన్న వింత, చిన్నారి పిల్లవాడు పరుగెత్తుతూ కనిపిస్తాడు. అభయ్. వేద్ వెంటాడతాడు. కాని ఎంత పరుగెత్తినా తిరిగి అదే చోటకు వస్తున్నట్టే అనిపిస్తుంది.
అక్కడ ఓ సూర్యోదయపు కాంతి మధ్య వింత చిత్రాలు కనిపిస్తాయి, గాలి గీసిన చిత్తరులు లాంటివి. మనసులో ఏమున్నా అవే బయటకు కనిపిస్తున్నట్టు. అభయ్ చేతిలో ఓ చిన్న మంత్రపత్రం ఉంది, తపస్వి ఇచ్చినదే. అతను కూడా మాయగిరిలోనికి వచ్చి మాయలో ఇరుక్కున్నాడు. వేద్ అభయ్ని వెంట తీసుకుని అడవిలో ముందుకు పోతాడు. కొండ గుండ్రంగా తెరుచుకుంటుంది. ఆ లోపల ఒక ప్రకాశవంతమైన లోకం, చిత్త చిత్రాల లోకం. ఇక్కడ సౌండ్, కలర్, స్వరం అన్నీ కలగలిసి కొత్త ప్రపంచంగా మారాయి. ప్రతి ఊహ నిజమవుతుంది. అక్కడే దర్శనం ఇస్తుంది ఒక మాయాశక్తి, రూపవతి, శక్తిమంతురాలైన దేవత చిత్రలేఖ. ఆమె గాత్రం మాయల్లా పలుకుతుంది. మనుషుల భావాలు నా ఆహారం. వారి కలలు, భయాలు, కోరికలు ఇవే నా జీవితం. ఎవ్వరూ ఇక్కడ నుండి బయటపడలేరు. చిత్రలేఖ తన మర్మం చెబుతుంది. నాకు శాపం ఉంది. ఒక యుగాల క్రితం నేను యక్షిణిని. ప్రేమ కోసం ఒక మానవుని మనసును ఆకర్షించాను. కాని అతడు నన్ను దురాశగల దేవతగా అభివర్ణించాడు. శాపంగా ఇప్పుడు నేనొక మాయలలోకంలో బందీ. నీలోని భావాలు నన్ను బలవంతురాలిగా చేస్తాయి. వేద్ అభయ్ని రక్షించాల్సిన బాధ్యతతో ఆలోచిస్తాడు. తపస్వి చెప్పిన మాటలు గుర్తు వస్తాయి. నిజమైన ధైర్యం అంటే భయాన్ని అంగీకరించడం, కానీ దానిలో మునగకపోవడం. చిత్రలేఖ తన మాయా శక్తిని పూర్తిగా విడుదల చేస్తుంది. ఆ గుట్ట మొత్తం వణికిపోతుంది. మాయాలోకం లోకభ్రమణంలా తిరుగుతుంది. వేద్ తపస్వి ఇచ్చిన మంత్రాన్ని జపిస్తూ తన మనసును స్థిరపరుస్తాడు. చుట్టూ ఉన్న దృశ్యాలు మారిపోతాయి. భయంకరమైన దెయ్యాల రూపాలు, చిన్నపిల్లల అరుపులు, అతని స్వంత భయాల రూపాలు కూడా ఎదురవుతాయి. వేద్ మనసులో చెప్పుకుంటాడు, ఇది మాయ మాత్రమే. ఇది నిజం కాదు. నా ధైర్యమే నా ఆయుధం. చిత్రలేఖ నమ్ముతుందేమో తెలియదు, కాని ఆమె శక్తి కాస్త క్షీణిస్తుంది. అభయ్ వెనుక నిలబడి భయంతో గడగడలాడుతున్నాడు. అతని కోసం కూడా వేద్ ముందుకు సాగుతాడు. చిత్రలేఖకి ఎదురుగా నిలబడి వేద్ తపస్వి చెప్పిన ఆఖరి మంత్రాన్ని జపించగానే ఆకాశం పగిలినట్టు శబ్దమవుతుంది.
ఆ మంత్రశక్తి చిత్రలేఖలోనికి ప్రవేశిస్తుంది. ఆమె మాయా శక్తి వెనక్కి తగ్గుతుంది. ఆమె వెళ్ళగానే చుట్టూ ఉన్న మాయా ప్రపంచం క్రమంగా కూలిపోతుంది. మృదువైన వెలుగు గ్రామాన్ని తాకుతుంది. వేద్ అభయ్ని పక్కకు పట్టుకుని గుట్టదారిలో బయటికొస్తాడు. మాయగిరి ఇప్పుడు మూసబడుతుంది. గుట్ట ద్వారం ఇక నుండి తెరవదు. అందులోని శక్తులు శాంతించాయి. అభయ్ కన్నీళ్లతో తన తండ్రిని హత్తుకుంటాడు. గ్రామస్తులు సంబరంగా వేద్ను చూసి గర్వపడతారు. మాయగిరి శాంతించిన తరువాత గ్రామంలో తిరిగి జీవం వస్తుంది. పిల్లలు మాయమయ్యే ఘటనలు ఆగిపోతాయి. వేద్కు పూజలు చేస్తారు. అతను మాత్రం మౌనంగా ఉండి చెబుతాడు, ఇది ధైర్యం గెలిచిన కథ. ఇది నా విజయం కాదు, ఇది నిజం నమ్మిన ప్రతి మనిషి విజయము. తపస్వి తన గుహలో ధ్యానంలోకి వెళ్తాడు. అతని పని పూర్తయింది. ఇక అతని మాటల జాడ గ్రామంలో పర్వత గాథలుగా మారుతుంది. గ్రామ ప్రజలు కలిసి ఒక పెద్ద పండుగ నిర్వహిస్తారు. మాయా విముక్తి ఉత్సవం అని పేరు పెడతారు. వేద్ కొంతకాలం తర్వాత గుట్ట కింద మౌనంగా కూర్చుంటాడు. అతని ముఖంలో ప్రశాంతత ఉంటుంది. వంతుడు.